కాళేశ్వరం కాలువ నిర్మాణం రద్దు చేయాలని రైతులు ధర్నా రాస్తారోకో నిర్వహించారు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
నర్సాపూర్ మండల పరిధిలోని చిన్న చింతకుంట నుండి కాళేశ్వరం కాలువ రీచ్ టు సంగారెడ్డి వరకు చెరువులు నింపడానికి వెళ్లే కాలువ పనులు సర్వే చేయడానికి అటవీ శాఖ, ఇరిగేషన్ శాఖ డిఈ కవిత, దేవి పోలీసులతో కలిసి బుధవారం రావడంతో గ్రామ రైతులు అడ్డుపడి కాలువ సర్వే పనులు నిలిపివేయాలని చెరువు కట్టపై బైఠాయించి ధర్నా నిర్వహించారు.
మాకొద్దు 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 మాకొద్దు. రైతుల ఐక్యత, రైతుల
భూమికి భూమికి పరిహారముగా ఇవ్వాలని, లేని పక్షంలో అరవై లక్షలు నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. అధికారులు సర్ది చెప్పినా రైతులు వినకపోవడంతో మరోమారు వస్తామని అధికారులు వెనుతిరిగి వెళ్లారు. ఈ కార్యక్రమంలో రైతులు నరసింహారెడ్డి, మహేష్ గౌడ్, పెంటయ్య, శ్రీశైలం, అర్జున్, రమేష్, నర్సింహులు, లింగం, సుక్కయ్య తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మాకొద్దు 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 మాకొద్దు. రైతుల ఐక్యత, రైతుల.
రిజర్వాయర్ నుంచి వచ్చే Sangareddy canal reach to survey గురించి ఈరోజు మేము ఇరిగేషన్ అధికారులము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో కలిసి ఇక్కడ చిన్న చింతకుంట విలేజ్కి వచ్చామండి. బట్ రైతులు సర్వే చేయకుండా అడ్డుకున్నారు.
ఎందుకోసం అడుగుతున్నారు?
అంటే వాళ్ళు భూమికి భూమి లేదా పరిహారం ఎక్కువగా అరవై లక్షలు కావాలని డిమాండ్ చేస్తున్నారు.
నగర్ కాలువల సర్వే భాగంగా మేము ఈరోజు స్ట్రక్చర్ వాల్యుయేషన్ కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. దానిలో ఇప్పుడు ఈ చిన్న చింతకుంట రైతులు అందరూ మమ్మల్ని అక్కడ వాళ్ళ పొలాలకి పోకుండా అడ్డుకున్నారు. అంటే ఇక వాళ్ళ మేము అదే అడిగాము, ఏంటంటే వాళ్ళు ఇది భూమికి భూమి లేదంటే అరవై లక్షల పరిహారం మాకు ముందు ప్రకటిస్తే కానీ మిమ్మల్ని మా పొలాలకు అనుమతించమని చెప్పి చెప్తున్నారు.